Heroine Varsha Bollamma తెలియని వారుండరు. చేసింది కొన్ని సినిమాలు అయినప్పటికీ తన అందం, అభినయంతో లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకుంది. తెలుగు అనే కాకుండా తమిళ్, కన్నడలో కూడా పలు సినిమాలలో నటించి మెప్పించారు వర్ష. వర్ష కేవలం నటిగానే కాకుండా సోషల్ మీడియాలో తన మీమ్స్ ద్వారా, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ద్వారా కూడా అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. అయితే రీసెంట్గా ఆమె చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఈ మధ్య కాలంలో సెలబ్రిటీల విడాకుల వార్తలు చాలా ఎక్కువగా వింటున్నాం. చూడముచ్చటగా ఉన్నారనుకున్న జంటలు సడన్ గా విడాకులు అనౌన్స్ చేస్తున్నారు. రీసెంట్గా ప్రముఖ ఇండియన్ క్రికెటర్ అయిన హార్దిక్ పాండ్యా తన భార్య నటాషాతో విడిపోయినట్లు అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ న్యూస్ పై ఒక నెటిజన్ ఈ విడాకుల గల కారణాలు ఏమై ఉంటుంది అంటూ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్కి వర్ష ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మ్యారేజ్ అంటూ రిప్లై ఇచ్చింది. ఆమె ఇచ్చిన సమాధానం అందరినీ ఆకట్టుకుంటుంది. నిజమే కదా, పెళ్లి చేసుకుంటేనే విడాకుల వరకు వెళ్తుంది అంటూ వర్షకి సపోర్ట్ చేస్తూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు. ఆమె ఇచ్చిన ఆ రిప్లై ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.